BC ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకే ఎంపీ పదవికి రాజీనామా చేసినట్టు రాజ్యసభ మాజీ సభ్యులు ఆర్ కృష్ణయ్య అన్నారు. పార్టీలకు అతీతంగా బీసీ ఉద్యమం చేసేందుకే రిజైన్ చేసినట్టు చెప్పారు. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాటా కోసం ఉద్యమం చేస్తానని, చట్టసభల్లో 50% రిజర్వేషన్లను సాధించాల్సిన అవసరం ఉందన్నారు. తాను రాజ్యసభలో బీసీల అంశంపై ప్రశ్న వేస్తే అది చర్చకు రావడం లేదని ఆయన వాపోయారు. బీసీలకి ఇది సరిపోదని భావించే తాను రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు ఆయన చెప్పారు.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీసీ ఉద్యమం. అందుకే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్న సంధికాలం ఇది. ఆ ఉద్దేశంతో రాజ్యసభ పదవీకాలం ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో సామాజిక న్యాయం జరగాలి ఈ కులాలకని నా పోరాటాన్ని, బీసీల హక్కుల కోసం పోరాడుతున్న వైనాన్ని గుర్తించి, కమిట్మెంట్ని గుర్తించి రాజ్యసభ ఇచ్చారు. 2 సంవత్సరాలు ఉన్నాను. అయితే ఈ ఉద్యమానికి రాజ్యసభ అనే ఆయుధం ఒక ఆయుధంగా వాడుకోవాలని చూసినా నేను రాజ్యసభలో ఎప్పుడు మాట్లాడినా బీసీల గురించే మాట్లాడినా, బీసీల హక్కుల గురించే మాట్లాడినా. నేను క్వశ్చన్ వేస్తే రావడం లేదు, జీరో వాళ్ళు అలౌ చేయడం లేదు. ఈ ఉద్యమం ఇట్లా సరిపోదనిపించింది. అందుకే ప్రజా ఉద్యమాన్ని ఒక రాష్ట్రంలో ఎట్లయితే హర్యానాలో జాట్లు ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది వాళ్ళ కాలకాడికి, రాజస్థాన్లో గుజ్జాలు ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చింది వాళ్ళ దగ్గరికి. అట్లాగే తెలంగాణలో కూడా బలమైన ఉద్యమం, బీసీ ఉద్యమం నిర్మిస్తే తప్పనిసరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ దిగొస్తాయనే ఆశయంతో.
Welcome to prime time debate. This is Satish. Jagan YCP Rajya Sabha సభ్యులు షాక్ మీద షాక్ ఇస్తున్నారు. చెప్పా పెట్టకుండా రాజీనామా చేసేస్తున్నారు. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఉన్న 8 మందిలో కొందరు జంప్ అవుతారన్న ప్రచారం జరుగుతోంది. అధికార పార్టీలో సయోధ్యకు వ్యాపార, పారిశ్రామిక రంగాలకు చెందిన ఎంపీలు ప్రయత్నం చేస్తున్నారన్న వాదన వినిపిస్తోంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి వైసీపీ పెద్దల్లో కనిపిస్తోంది. అటు సీనియర్లు సైతం పార్టీని వీడడం కలవరపెడుతోంది. ప్రస్తుతం ఇదే అంశంపై మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు అధికార తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి దోసినా గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి వంగవీటి నరేంద్ర గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. వంగవీటి నరేంద్ర గారు, ఒక్కొక్కరుగా మీ పార్టీని నేతలు వీడుతున్నారు. రాజ్యసభ సభ్యుల్లో ఆల్రెడీ మోపిదేవి వెంకటరమణ పార్టీని వీడారు, అలాగే బీదా మస్తాన్రావు పార్టీని వీడారు. ఈరోజు ఆర్ కృష్ణయ్య చెప్పి చెప్పకుండా డైరెక్ట్గా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసేశారు. అలాగే కొందరు సీనియర్లు కూడా పార్టీని వీరుతున్నారు. మరికొంతమంది వీడబోతున్నారన్న ప్రచారంపై ఆర్ కృష్ణయ్య కామెంట్స్పై మొదట మీ కామెంట్ ఏంటి?
ముందుగా సతీష్ గారికి, అలానే ప్యానెల్లో ఉన్న సభ్యులకి, అలానే 10TV ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం అండి.
నమస్తే నరేంద్ర గారు.
సార్, ఒకటి సతీష్ గారు, రాజకీయం అనేది అది ఒక చదరంగం లాంటిది.
సార్,
పార్టీలు మారటం అనే విషయం అనేది నిన్న మొన్నటి నుంచి కాదు. ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే ఎథిక్స్ అండ్ మారల్స్ అనేవి చాలా బాగా పాటించేవాడు. అంటే ఒక 30-40 సంవత్సరాల క్రితం ఎట్లా ఉండేదంటే, ఒక రాజకీయ పార్టీని నమ్మిన ఒక కార్యకర్త ఉన్నా, ఒక నాయకుడు ఉన్నా కూడా అది గెలిచినా ఓడిపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ఆ పార్టీకి పూర్తిగా విధేయుడిగా ఉండేవాడు. అలాంటిది తర్వాత తర్వాత ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ జంపింగ్లనే మొదలుపెట్టింది, దీని యొక్క పూర్తిగా దీనికి ఆద్యం పోసింది, ఇలాంటి అలవాట్లు తీసుకొచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడైతే లైమ్ లైట్ లోకి వచ్చిందో అప్పటి నుంచే మొదలైంది. ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి తీసుకురావడం, మీకు అక్కడ సరైన సముచితమైనటువంటి న్యాయం జరగలేదు కాబట్టి మీకు ఇక్కడ కొద్ది పెద్దపీట వేస్తాము ఇలా అని చెప్పని ఆశ చూపించి నాయకుల్ని తీసుకొచ్చి వాళ్ళకేదో ఒక పీట వేస్తాము లేదా ఒక పదవి పెద్దది ఇస్తాము అని ఇలాంటి ఆశ చూపించి తీసుకురావడం అనేది ఆ సంస్కృతి మొదలైంది. ఒక విధంగా చెప్పాలంటే అది తెలుగుదేశం పార్టీ నుంచి మొదలైంది. అయితే కాలానుగుణంగా ఏమవుతుంది అంటే ఎవరైనా కూడా కొత్త కొత్తగా నాయకులు పుట్టడం అనేది సహజం, పోటీతత్వం పెరగటం, సంఖ్య పెరగటం, ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే కొత్త పార్టీలు పుట్టడం, ఆ కొత్త పార్టీలో ఒకళ్ళు ఇందులో సీనియర్కి అందరూ ఇంకొద్ది పెద్ద పీట ఇవ్వటం అని చెప్పి జరగటం, ఇవన్నీ సహజంగా జరుగుతుంది. కానీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకి పెద్దపీట వేయాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చాలా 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 స్పష్టంగా దాని విషయం మీద ఒక స్టాండ్ తీసుకోవడం, ఇక బీసీ నాయకుడిగా కృష్ణయ్య గారికి ఉన్నటువంటి ఒక అపారమైన అనుభవం కానీ, ఆయన పోరాటం కానీ చేసింది బీసీల యొక్క గుర్తింపు కోసం చేసినటువంటి ఆ గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఆయనకి ఒక చక్కటి గౌరవప్రదమైనటువంటి ఒక పదవి.
వంగవీటి నరేంద్ర గారు, మీరు ఆర్ కృష్ణయ్యని ఎందుకు పార్టీలో తీసుకున్నారో ఆ రోజు వివరణ ఇచ్చారు, తాను ఎందుకు పార్టీలో చేరారో ఆ రోజు ఆయన వివరణ ఇచ్చారు. కానీ ఈరోజు ఆయన చెప్తుంది ఏంటి? జగన్మోహన్ రెడ్డి నన్ను ఆయుధంగా వాడుకున్నారు, నన్ను తన రాజకీయాల కోసం వాడుకున్నారు, ఏ పార్టీలో కూడా బీసీలకు న్యాయం జరగట్లేదు, అందుకే పార్టీ నుంచి బయటకు వచ్చాను అంటున్నారు.
సార్ ఒకటండి, ఎవరైనా కూడా చెప్పేటువంటి మాట ఇప్పుడు వాళ్ళకి పార్టీ మారాలి అన్నప్పుడు ఎవరైనా కూడా గౌరవప్రదంగా వెళ్ళాలి. అలాంటి ఒక సీనియర్ నాయకులు గౌరవప్రదంగా వెళ్ళాలి. అంతేగాని పార్టీ మీద ఇప్పుడు నీకు ఒక మంచి అవతల ఒక వేరే ఒకటి మంచి పోస్ట్ ఇస్తున్నామని చెప్పని గబాల్ని నాకు పార్టీలో న్యాయం జరగలేదు, మీకు ఎలాంటి న్యాయం, మీకు ఎలాంటి అవమానం జరిగింది చెప్పండి, చెప్పలేరు. అవమానం ఏం జరిగింది అనేది మాత్రం మాటల్లో ఎవరు చెప్పలేరండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరైనా కూడా ఒక రాజకీయ పార్టీకి అండ్ that ఇవాళ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి నాయకుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆయన వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటిది. కానీ తర్వాత ఆ పార్టీ ఆయన వాళ్ళ తండ్రి గారితో ఉన్నటువంటి ఎంతో మంది ఆయన అనుచరులుగా కానీ సహచరులుగా కానీ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇతనిలో కూడా అలాంటి క్వాలిటీస్ ఉన్నాయని చెప్పని వాళ్ళందరూ ఈయన పార్టీ పెట్టిన తర్వాత ఈయనతో కలిసి ముందుకు రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా నమ్మకంగా ఉన్నారు. కానీ ఎక్కడా కూడా పెద్దవాళ్ళని అగౌరవపరిచినటువంటి సందర్భాలు ఎక్కడా లేవు.
ఓకే.
ఓకే, మీకు మంచి స్థానం ఇస్తున్నారు, బాగుంది కృష్ణయ్య గారు. బహుశా మీరు ఇంతకుముందు గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు ఎల్బీ నగర్ నుంచి మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేశారు, అది అందరికీ తెలుసు. కానీ ఆ రోజున మరి మీరు అక్కడి నుంచి ఆ పార్టీ
అవును, ఆయన అప్పుడు ముఖ్యమంత్రి క్యాండిడేట్ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి. మరి అలాంటి క్యాండిడేట్ మీరు ఎందుకు తీసుకున్నారు? అంటే మీరు తీసుకునేటప్పుడు మీకు బీసీ ఉద్యమ నేత కనిపిస్తాడు, మీరు మీకు పార్టీకి గుడ్ బై చెప్పినప్పుడు ఆయనలో ఉన్న తెలుగుదేశం నేపథ్యాన్ని మాట్లాడడం కరెక్టేనా?
ఒకటండి, మేము ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పార్టీ వీడి వెళ్తున్నటువంటి ఎటువంటి పెద్దల్ని కూడా తప్పు పెట్టలేదండి.
Okay
వెళ్ళిపోయే వాళ్ళు వాళ్ళు తప్పులు చూపిస్తున్నారేమో కానీ వెళ్ళిపోయే పెద్దల్ని ఆయన ఏమంటున్నారంటే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళ పార్టీలు వాళ్ళకి ఆలోచన తగ్గట్టుగా వాళ్ళు మారచ్చు, వాళ్ళ ఆలోచన మేము స్వాగతిస్తామన్నారు.
ఓకే ఓకే
కానీ ఇతను మా పార్టీలో ఉండి చండాలం చేశారు అందుకే అతను వెళ్ళిపోవడం మాకు సంతోషం అన్న పదం ఆయన నోటెమ్మట రాలేదండి.
ఓకే
పార్టీలో పెద్దలకి మేము ఇవ్వాల్సిన గౌరవం మేము ఇచ్చాము.
రైట్
వాళ్ళు ఉన్నంతకాలం ఆ పదవిని అనుభవించారు. అలాంటి పెద్దలు తిరిగి ఆయనకి నేను కూడా ఇప్పుడు కృష్ణయ్య గారిని కూడా నేను తప్పు పట్టట్లా, ఆయన తప్పనిసరిగా చాలా కాలం ఒక బీసీ నాయకుడిగా ఎన్నో పోరాటాలు చేశారు, ఎన్నో ఉద్యమాలు చేశారు.
okay.
సరే, ఆయనకి అక్కడ తెలుగుదేశం పార్టీ
కానీ ఆయన మాత్రం మీ పార్టీ అధినేతను తప్పుపట్టారు, తన రాజకీయాలకు వాడుకున్నారు, ఆయుధంగా వాడుకున్నారని. ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం.
సార్ ఒకటి
జ్యోత్స్న గారు, రాజకీయాలు ఇది సహజం, కొందరు పార్టీలు వీడటం అనేది కామను, పార్టీకి వచ్చే నష్టమేమీ లేదని అంటున్నారు వంగవీటి నరేంద్ర గారు.
అలాంటి పెద్దలకి ఏమంటే సతీష్ గారు, అలాంటి పెద్దలకి
జ్యోత్స్న గారు.
వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఆయన మాట్లాడిన మాటలు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాము.
ఓకే, నరేంద్ర గారు ఒక్క నిమిషం, జ్యోత్స్న గారు రెస్పాండ్ అవుతున్నారు. నరేంద్ర గారు
సతీష్ గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, ప్రేక్షకులకి నా నమస్కారాలు.
చెప్పండి.
సతీష్ గారు, ఇప్పుడు నరేంద్ర గారు చెప్పింది విన్నాను.
నమస్తే అండి.
ఎస్, ఆయన చాలా ఏమంటారు అని అంటే, ఫర్ ఫస్ట్ టైం ఒక వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి ప్రతినిధి ఇంత ఏమంటారంటే ఓపిక్గా మాట్లాడడం నేను మొదటిసారి చూస్తున్నాను. ఎనీవేస్, అయితే ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆపలేదు, వాళ్ళ గురించి ఏమీ తప్పుగా మాట్లాడలేదు అన్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను చూడండి. పొద్దున్న ఎప్పుడో కృష్ణయ్య మన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు డైరెక్ట్ గా, దానికి సంబంధించి అప్రూవల్ కూడా వచ్చేసింది. ఇవన్నీ పొద్దున్న జరిగాయండి. వెను వెంటనే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక సీనియర్ నాయకుడు వెంటనే అసలు ఇంకా దానికి ఒక నిమిషం కూడా ఆగకుండానే చంద్రబాబు నాయుడు గారికి అలవాటే, చంద్రబాబు నాయుడు గారికి అలవాటే ఇలా కొనుక్కోవడం, అసలు మాకేం సంబంధం అండి? ఏం సంబంధం అసలు? కృష్ణయ్యతో మాకేమైనా సంబంధం ఇవాళ రోజున? తెలంగాణ ఉద్యమం తర్వాత ఎప్పుడైతే తెలంగాణ ఫార్మేషన్ అయిందో, ఫార్మేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీగా, బీసీలకి పెద్దపీట వేసేటువంటి పార్టీగా, ఆనాడు బీసీ అభ్యర్థినే ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎల్బీ నగర్ నుంచి ఆయనకి టికెట్ ఇచ్చి ఆయన్నే మేము మా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆ రోజున పెట్టాను 2014లో. సతీష్ గారు మీకు కూడా గుర్తుంటే.
అవును అవును.
తర్వాత తర్వాత జరిగినటువంటి సర్కమ్స్టాన్సెస్ లో లాస్ట్ 2 years back sudden గా జగన్మోహన్ రెడ్డి గారు అవుట్ ఆఫ్ నోవేర్ కృష్ణయ్య గారిని తీసుకొచ్చారు, రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. ఆ రోజున కూడా మేము ఒకటే మాట మాట్లాడామండి. మేమేమన్నాము, ఇప్పుడు ఇదే కృష్ణయ్య గారు కొన్ని సర్కమ్స్టాన్స్, ఇవాళ బీసీల హక్కుల గురించి మాట్లాడుతున్నటువంటి కృష్ణయ్య గారి గురించే మాట్లాడుతున్నానండి. ఆ రోజున కొన్ని బీసీ కులాలని ఏవైతే అన్యాయం చేశారో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, దాని గురించి మీరు ఉద్యమం చేయలేదు ఎందుకండి, మీరు ఎందుకు మాట్లాడలేదండి? నేనే మాట్లాడాను సతీష్ గారు. ఇంకా అంటే అంతకు మించి మేమేం మాట్లాడలేదండి కృష్ణయ్య గారి గురించి, మేము అంతకు మించి ఏం మాట్లాడలేదు.
ఓకే.
ఇవాళ కూడా I don't know, ఆయన బయటకు వచ్చారు, నాకు ఈ రీజన్స్ ఉన్నాయని చెప్తున్నారు. That is up to him and the party which he belongs to during that particular point of time. ఇవాళ పొద్దున్న ఆయన రాజీనామా చేసినప్పుడు ఏమన్నారు, సింపుల్ గా మీరు చెప్పినటువంటి మాటలు ఏవో కోట్ చేశారు.
అవును.
అది ఆయన స్వాగతం అండి, అది ఆయన ఎక్స్పీరియన్స్ అండి, దానికి మేమేం చేస్తాం? మా పార్టీకి ఏం సంబంధం చెప్పండి సతీష్ గారు. ప్రతిసారి గుడగాల్చి మా పార్టీ మీద వేసేస్తామంటే అది పద్ధతి కాదు కదా. మాకు అసలు ఏం సంబంధం?
ఓకే.
ఇప్పుడు నరేంద్ర గారు అన్నారు, ఆయన ఏమన్నారు, వీడు ఆయనకు మేము ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇచ్చారని ఆయన ఎందుకు వెళ్ళిపోయారో మాకు తెలియదు.
ఓకే.
అయినా మా అధ్యక్షుడు ఆయన్ని ఏమంటారంటే వెళ్ళిపోయిన వాళ్ళని మేమేమనం, గుడ్. కానీ ఒక చిన్న మాట, నాకు ఆయన మాట అన్నప్పుడు ఒక మాట చిన్నగా మనసులో తొలిచిందండి. మీ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని మీరేం అనరు అని మీరు అంటున్నారు కదా,
చెప్పండి
ఓకే
అదే వేరే పార్టీ నుంచి మీ పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళ చేత ఆ వేరే పార్టీ అధినేతల మీద ఇష్టారీతిగా మాట్లాడిస్తున్నారనేటువంటి ఒక ఆరోపణ కూడా మీ మీద ఉంది. ఎందుకంటే అలా
జ్యోత్స్న గారు,
ఓకే ఓకే ఖచ్చితంగా
మాట్లాడిన
జ్యోత్స్న గారు ఒక్కటి, జ్యోత్స్న గారు,
దానిపై నరేంద్ర గారితో మాట్లాడతాను. అంటే జ్యోత్స్న గారు,
ఒక్క నిమిషం సార్,
జ్యోత్స్న గారు
ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఏంటంటే ఆల్రెడీ are
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
sir,
Krishnaiah madam మీతోనే మాట్లాడుతున్నా మేడం, మాట్లాడండి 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 ప్లీజ్.
సతీష్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, let me complete my point Satish గారు, let me complete. నేను ఆ మాట ఎందుకంటున్నా అంటే, ఎవరో మాట్లాడించారు అనేటువంటి మా ఆరోపణ వచ్చినప్పుడు అట్లీస్ట్ అధినేతగా ఆయనది ఆపాల్సింది అన్నాను, అంతకుమించి లేదు.
ఓకే.
I have to give this clarification to Narendra గారు. అది
అంటే ఇక్కడ
సార్
sir, you can
ఏంటంటే
ఒకటే
continue.
ఆయన రాజ్యసభ సభ్యుడిగా 2 ఏళ్ల పదవీ కాలం ఆల్రెడీ అనుభవించారు, ఇంకా 4 ఏళ్ల పదవీ కాలాన్ని వదులుకున్నారు.
జ్యోత్స్న గారు,
ఇప్పుడు ఆయన రాజ్యసభకు రాజీనామా చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమికి ఒక రాజ్యసభ సీటు రాబోతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం కోటలో ఒక రాజ్యసభ సీటు ఇప్పుడు మీరు మీకు ఒక ఛాన్స్ దక్కింది. రెండోది ఆర్ కృష్ణయ్య ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్లో చేరబోతున్నారని అంటున్నారు. అంటే దీని వెనక ఏమి రాజకీయం అసలు లేదంటారా జ్యోత్స్న గారు?
అసలు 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 బోడిగుండుకి మోకాలకు ముడిపెట్టినట్టు అనిపించట్లేదా సతీష్ గారు ఎక్కడన్నా మీకు?
ఓకే.
ఎక్కడన్నా? ఎందుకంటే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, ఒక్క విషయం, మేము ఇవాళ ఎన్డీఏలో భాగస్వామ్యులుగా ఉన్నాం.
అవును.
ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోంది. నిజంగానే కృష్ణయ్య గారి చేత మేమే ఒకవేళ కనుక రాజీనామా చేయించి మాకే ఒక సీటు కావాలి అనుకుని ఉంటే ఎన్డీఏలో పిలిపించుకుంటాం కదా.
ఓకే.
నిజంగా అదే ఉంటే పోయి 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 కృష్ణయ్య, పోయి పోయి పోయి, ఎందుకంటే మేము కాంగ్రెస్ లోకి పంపిస్తాం, ఇదేదో భలే ఉందే.
ఓకే.
అందుకే అంటున్నాను మోకాలికి బోడిగుండుకి ముడిపెట్టినట్టుగా ఉంది అసలు,
సార్ ఒక్క నిమిషం, ఒక్క
రైట్.
అర్థం లేకుండా.
నిమిషం.
ఓకే.
ఇక్కడ
అండ్ ఇంకోటి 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 సార్, ఇంకోటి ఒక నిమిషం నరేంద్ర గారు, నేను ఏమంటానంటే కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఖచ్చితంగా ఇవాల్టి రోజున విరోధి పార్టీయే కదండి, కదా.
అవును.
మేము ఇవాళ రోజున తెలంగాణలో మా పార్టీ కూడా ఉంది. తెలంగాణలో కూడా మీరు గమనిస్తే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మొన్న హైడ్రా సంబంధంగా ఏదైతే కొన్ని ఏమంటారంటే పేదవాళ్ళ ఇల్లు కూల్చేశారో దాని మీద మేము మాట్లాడుతా ఉన్నాము.
ఓకే.
ఎక్కడ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసినా మేము దాన్ని ఎత్తి చూపిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఉందండి, ఎవరు తప్పు చేసినా ఎత్తి చూపిస్తాం మేము, అందులో
సతీష్ గారు,
ఓకే.
తప్పేం లేదు, అందులో మా పార్టీ విధానం అది.
ఓకే. ఓకే. నరేంద్ర గారు ఆల్రెడీ ఈ అంశాన్ని ఎందుకు ప్రస్తావించానంటే సోషల్ మీడియాలో ఈ తరహా ప్రచారం జరుగుతుంది కాబట్టి నేను జ్యోతిరావు గారిని వివరణ అడిగే ప్రయత్నం చేశాను.
సతీష్ గారు
మరి దీనికి మీ సమాధానం ఏంటి?
గుడ్ చెప్తానండి. మీ ఇప్పుడు జ్యోత్స్న గారు ఏమన్నారంటే,
అక్కడ ఇంకా తెలుగుదేశం పార్టీకి ఒక ఛాన్స్ ఉంది కాబట్టి అక్కడ రిజైన్ చేశాను, మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్లో చేరుతున్నారు, ఇదంతా తెర వెనుక జరిగిందన్నది కొందరు వైఎస్ఆర్ పార్టీ నేతలు చేస్తున్న ప్రచారం.
జ్యోత్స్న గారు ఏమంటున్నారో నేను చెప్తానండి. జ్యోత్స్న గారు
దానికి జ్యోత్స్న గారు వివరణ ఇచ్చారు, మోకాలికి బోడిగుంటకి లింక్ పెట్టినట్టుగా ఉందని.
సార్ ఒకటండి, సార్ ఒకటి, చంద్రబాబు నాయుడు గారి రాజకీయం ఎట్లా ఉంటుంది అనేది మనం ఎక్కడో ఒక ఆయన 40 ఏళ్ల క్రితం తీసుకోక్కర్లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు తీసుకున్నా కూడా, ఆయన ఎవరితో పొత్తులు పెట్టుకున్నా కూడా ఆ పొత్తులు పెట్టుకున్న వాళ్ళకి అన్యాయం చేస్తారు. జస్ట్ ఒక 10 ఏళ్ల క్రితం తీసుకున్నాం, చాలా సింపుల్ గా. 2014లో ఆయన పెట్టుకున్నటువంటి పొత్తు జనసేన బీజేపీ. ఓకే, కరెక్ట్ గా 3 సంవత్సరాలు గడవగానే వాళ్ళిద్దరిని ఆ పార్టీ అధికారంలో అక్కడ కేంద్రంలో బీజేపీ ఉన్నా అక్కడ హోమ్ మినిస్టర్ని అవమానించారు ఆంధ్ర రాష్ట్రానికి వస్తే, ప్రధానమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రానికి వస్తే అవమానించారు. అదే సపోర్ట్ తీసుకున్న పవన్ కళ్యాణ్ని దారుణంగా వాళ్ళ అధికార ప్రతినిధితో మాట్లాడిస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఖండన అనేటువంటిది కానీ క్రమశిక్షణ చర్య అనేటువంటిది కానీ ఎక్కడా తీసుకున్నటువంటి దాఖలాలు ఏ మీడియా పరంగా కూడా లేవు. అది మీ అందరికీ తెలుసు. మరి అలా వాడుకున్న టైంలో ఆయన అదే సమయంలో ఏమనుకున్నారు, ఇదే బీజేపీ ఇంకా ఉండదు, నెక్స్ట్ రాబోయేది కాంగ్రెస్ అనుకుని గబగబా ఆయన ఒక చార్టెడ్ ఫ్లైట్ ఒకటి తీసుకుని ఎక్కడ మీటింగ్స్ జరిగితే ఇతర వేరే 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 రాష్ట్రాల్లో ఉన్న పార్టీలన్నింటినీ కలుపుకుని కాంగ్రెస్కి అనుసంధానం చేసుకునే విధంగా వెంటనే రాహుల్ గాంధీని కూడా కలిసిన విషయం మీ అందరికీ తెలుసు, అవునా కాదా? ఇప్పుడు రేపు are Krishnaiah గారిని చూస్తే
కానీ అదే పవన్ కళ్యాణ్, అదే బీజేపీ మళ్ళీ ఆయనపై నమ్మకం ఉంచి ఆయనతో చేతులు కలిపి మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చారు కదా.
Narendra గారు,
సతీష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు,
నరేంద్ర గారు,
సతీష్ గారు,
జ్యోత్స్న గారు మాట్లాడండి.
కోసం వీళ్ళు వచ్చారు, అధికారంలోకి వచ్చారు, కూటమి కలిశారు, వాళ్ళ లాభ బేరాలు అన్ని చూసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, పంచుకుంటున్నారు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్న పరిస్థితి అయిపోయింది. వాళ్ళ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఇచ్చిన వాగ్దానాలు ఒకటి, ఏది కూడా నెరవేర్చకుండా జరుగుతున్న ఇబ్బందులను పక్కన పెట్టి
సార్,
ఓకే
సంబంధం లేని విషయాలన్నింటినీ కూడా ప్రూవ్ అవ్వకముందే కేవలం ఉదంతాలతో మీడియాని అనే దాన్ని ఒక అస్త్రాన్ని ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు వాడుకుంటూ అల్లరి చేయడం అనేది.
ఓకే ఓకే నరేంద్ర గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీరు పాలనపై
ఇప్పుడు ఇది
సతీష్ గారు, సతీష్ గారు,
మాట్లాడవచ్చు, దానికి జ్యోత్స్న గారు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు, ఆమె వివరణ ఇస్తారు.
ఇప్పుడైనా చిన్న పాయింట్ అండి, చిన్న పాయింట్ చెప్తాను.
సతీష్ గారు ఒక్క మాట.
ఇప్పుడు ఆయన are Krishnaiah గారు
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బాలినేని, సామినేని, ఉదయభాను విడిచిపెట్టారు.
ఎస్
త్వరలో చాలా పేర్లు వినిపిస్తున్నాయి. గ్రంథి శ్రీనివాస్ పేరు వినిపిస్తోంది, తోట త్రిమూర్తుల పేరు వినిపిస్తోంది.
సార్, ఒకటి సతీష్ గారు
అలాగే రాజ్యసభ సభ్యుల్లో ఆల్రెడీ ఈరోజు ముగ్గురు వెళ్ళిపోతే ఇంక 8 మంది ఉంటే 8 మందిలో మరో నలుగురు పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి.
2019 సమయంలో తెలుగుదేశం పార్టీని వదిలి కూడా చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చారు. వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఈ పార్టీలు మారిన సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి, అక్కడ వాళ్ళ జనబలాన్ని బట్టి, వాళ్ళ యొక్క పర్సనల్ క్యారెక్టర్ని బట్టి కొన్ని సందర్భాల్లో పార్టీలు కొన్ని ఇన్వైట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మేముగా ఎక్కడా కూడా రావాలి మీరు చేయాలని ఒక ఆపరేషన్ ఆకర్ష అట్లాంటివి ఏమి చేసిన సందర్భాలు అయితే లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఈ యొక్క అలవాటు ఉంది, ఎక్కడైనా కూడా అవతల పార్టీలో ఉన్న లాగే ప్రయత్నాలు చేయటం, లేదా చిన్న చిన్న విషయం,
సార్, సతీష్ గారు,
ఓకే.
మొన్న తెలంగాణలో వాళ్ళ పార్టీని అక్కడ బలోపేతం చేస్తామని చెప్పని అక్కడ బీసీ నాయకుడిని మళ్ళా అధ్యక్షుడిగా పెట్టి, ఆయన పేరు బీసీ నాయకుడు ముదిరాజ్ గారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు పెట్టి అక్కడ చేస్తామని చెప్పి సడన్ గా పోటీ మానుకుని ఇండైరెక్ట్ సపోర్ట్ కాంగ్రెస్ చేశారా లేదా అనేది పూర్తిగా మీడియాకే కాదు పబ్లిక్ కూడా.
కాసాని ముదిరాజ్.
ఇప్పుడు ఇవాళ ఆర్ కృష్ణ గారిని కాంగ్రెస్ తరపు నిలబెట్టి అక్కడ రాజ్యసభ సభ్యులుగా చేసినంత మాత్రాన రానున్న రోజుల్లో ఏమో ఎవరికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఇదే కూటమిలో వేసేసి మళ్ళా Congress పార్టీకి కలిసే అవకాశాన్ని
Okay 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 right.
సతీష్ గారు, సతీష్
Jyotsna గారు, వైసీపీ
అడుగు వేసే అవకాశం
గారు,
ఆరోపణలు విన్నారు,
ఉందేమో
సతీష్ గారు,
మీ సమాధానం ఏంటి?
మనకి తెలియదు.
నేను ఒక్క నిమిషం.
ఎందుకంటే పక్క
సతీష్ గారు, ఇప్పుడు నరేంద్ర గారు
నరేంద్ర గారు ఒక్క నిమిషం, నరేంద్ర గారు
రాష్ట్రంలో
మాట్లాడేది నిజంగా ఎంత
ఒక్క నిమిషం,
ఒక బీసీ సార్
నవ్వొస్తుందంటే,
నరేంద్ర గారు మీ పాయింట్
వినండి,
సతీష్ గారు,
అర్థమైంది. జ్యోత్స్న
ఒక్కటే నిమిషంలో క్లోజ్
సతీష్
గారు రెస్పాండ్ అవుతారు.
చేస్తాను,
గారు, సతీష్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్కటే నిమిషంలో క్లోజ్ చేస్తాను.
గారు, నరేంద్ర గారు మాట్లాడేది ఎంత నవ్వొస్తుంది అని అంటే లిటరల్ గా కూడా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నరేంద్ర గారు, మీరు ఇనఫ్ ఆఫ్ ఆరోపణలు చేశారు, నేను ఖచ్చితంగా దాని మీద మాట్లాడాలి.
పక్క రాష్ట్రంలో ఇక్కడేమో కూటమి అలా కాదు
మాట్లాడండి.
ఇప్పుడు వారు మాట్లాడేది ఎంత నవ్వొస్తుందంటే, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేస్తేనేమో సబబుట, వాళ్ళ పార్టీలోకి ఎవరన్నా వస్తే ఆహా ఓహో వాళ్ళ పార్టీని నమ్మేసి వాళ్ళ మీద ప్రజలకు ఉన్నటువంటి, వినండి వినండి, మీరు అన్న మాట, మీరు అన్న నరేంద్ర గారు, you have to let me talk.
చెప్పనండి, పూర్తవలా ఎక్కడ చేయలేదండి. ఆహా ఆహాకారాలు ఎక్కడా కూడా చేసిన
I have 19.
Narendra గారు మీరు మాట్లాడినప్పుడు
సందర్భాలు.
Narendra గారు, మీరు
జ్యోత్స్న గారు కామ్గానే ఉన్నారు. వన్ బై వన్ మాట్లాడదాం, మీరు ఇద్దరే ఉన్నారు డిబేట్లో.
మాట్లాడినప్పుడు నేను కామ్గా ఉన్నాను.
అయ్యో
దయచేసి నేను స్టార్టింగ్ లోనే మిమ్మల్ని మెచ్చుకున్నా. మీరు వచ్చిన ఇప్పటి వరకు నేను చూసిన వైఎస్ఆర్సీపీ ప్రతినిధుల్లో కొంచెం పద్ధతిగా ఉన్నారు సార్ అని. దయచేసి దాన్ని మెయింటైన్ చేయండి సార్. నేను ఏమంటున్నా అంటే, ఇందాక నుంచి నరేంద్ర గారు మాట్లాడిన దాంట్లో మా పార్టీలోకి వస్తే అవసరాలని బట్టి అప్పటి పరిస్థితులని బట్టి వచ్చినారేమో, అదే తెలుగుదేశంలోకి వెళ్తే మాత్రం అది తప్పంటున్నారు. ఇక్కడ నేను విషయం ఏంటంటే, ఇవాళ కృష్ణయ్య గారు వెళ్ళినా, అంతకు ముందర ఇంకొకళ్ళు ఎవరో వెళ్ళినా, అంతకు ముందర ఎమ్మెల్సీలు వెళ్ళినా, ఇప్పుడు వాళ్ళ పార్టీని చీకొట్టి వాళ్ళు వెళ్తుంటే అసలు అందులో తెలుగుదేశానికి ఏం సంబంధం అండి? నాకు అర్థం కాదు.
చెప్తానండి, very clear, very clear.
If you can, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, let me complete.
ఓకే, మాట్లాడు.
ఇప్పుడు ఇంకొక ఆరోపణలు చేశారు. ఇప్పుడు మేము వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాం, వీళ్ళతో పొత్తు పెట్టుకున్నాం అంటే, ఎస్, నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికి 1000 సార్లు 1000 డిబేట్స్లలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాం, మాకు ఖచ్చితంగా ఎప్పటికైనా సరే ప్రజా ప్రయోజనాలే ముఖ్యం. ప్రజల కోసం మేము ఎవరితోనైనా పొత్తులు అప్పటి పరిస్థితుల ప్రకారంగా పెట్టుకున్నాం. ఇంకోటి ఏంటంటే మా పార్టీకి ఉన్నటువంటి క్రెడిబిలిటీ అట్లాంటిది. మీతో ఎవరు పొత్తులకు రాకపోతే మేమేం చేస్తాం సార్? అది మా తప్పు కాదు సార్, అది
మాతో అసలు పొత్తులు పెట్టుకునే అవసరం లేదండి జ్యోత్స్న గారు.
మీకున్నటువంటి క్రెడిబిలిటీ అట్లాంటిది సార్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
మేము ఎప్పుడు
నరేంద్ర గారు, you
okay
కూడా
have to let me talk.
okay Narendra
ఒకటే agenda.
I'm sorry Narendra గారు, you
అండ్
గారు ఒక్క నిమిషం, Jyotsna గారు కంప్లీట్ అయిన వెంటనే వెంటనే మీకు ఛాన్స్ ఇస్తా.
have to let me talk, you have to let me talk, you have to let me talk. నేను మీరు మాట్లాడిన దాన్ని ఒక్కొక్కటి note చేస్తున్నా, ఒక్కొక్కటి స్పెసిఫై చేస్తున్నా.
ప్లీజ్ ప్లీజ్ జ్యోత్స్న గారు come to the point. Jyotsna గారు.
ఇప్పుడు నేను ఈ మాట కూడా ఎందుకు మాట్లాడాను అని అంటే, మా పార్టీ పుట్టుక నుంచి 42-43 సంవత్సరాల ప్రస్థానం మాదండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము అనుక్షణం ప్రజల కోసం పనిచేస్తున్నాం. మా పార్టీ ట్యాగ్ లైనే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. మేము దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం, అలానే ముందరికి వెళ్తున్నాం. అధికారం కోసం వెంపర్లాడుతూ పుట్టినటువంటి పార్టీ కాదు మాది. అధికారం మాకు ముఖ్యమంత్రి పదవులు ఇవ్వలేదని పెట్టుకున్నటువంటి పార్టీ కాదు మాది. ప్రజల కోసం పెట్టుకున్నటువంటి పార్టీ. ప్రజలే ఒక ఎజెండాగా మేము ముందరికి వెళ్తున్నాం. మీరు మమ్మల్ని ఎన్ని మాటలు అన్నా సరే, ఇవాల్టి రోజున మీరు అన్నారు 100 రోజుల్లో ఏం చేయలేకపోయారన్నారు. సార్, పెన్షన్లు పెంచాం, ఇచ్చాం, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం, మీరు తీసుకొచ్చినటువంటి ఒక రాక్షస చట్టాన్ని తీసేసాం, అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాం.
సూపర్ 6 ఏదండి? Very super 6 implementation.
215 sir, వినండి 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 sir, you cannot interrupt every time.
Okay okay
217 GO మత్స్యకారులకు సంబంధించి వాళ్ళకి హాని చేస్తున్నటువంటి జియోని రద్దు చేశాం.
okay
super 6 లో భాగంగా ఇచ్చినటువంటి హామీల అమలు మీదే కార్యాచరణ రెడీ చేస్తున్నాం, ముందరికెళ్తున్నాం. తల్లికి వందనం సంబంధించినటువంటి ఇనీషియల్ సార్ వినండి, మీరు నన్ను మాట్లాడనిస్తే మీకు
బహుశా జ్యోత్స్న గారికి అప్డేట్ అయ్యలేదు అనుకుంటా. చంద్రబాబు నాయుడు గారు నేను సూపర్
okay okay right right Jyotsna గారు please come to the point.
అర్థమవుతుంది, మీరు నన్ను మాట్లాడనిస్తే మీకు అర్థమవుతుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం Is not letting me అండి.
Ravindra గారికి ఛాన్స్ ఇద్దాం.
తల్లికి వందనం స్కీమ్, తల్లికి వందనానికి సంబంధించి ఇనీషియల్ జీవో, ప్రిలిమినరీ జీవో ఇచ్చాం, విధి విధానాలు రూపకల్పన చేస్తున్నాం.
ఓకే
ఏదైతే గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి ఇది ఉందో అది రేపు దీపావళి నుంచి తీసుకొస్తున్నాం.
ఓకే ఓకే
సార్ ఇక్కడ నేను ఒక్క చిన్న మాట, నేను ఈ మాట మాట్లాడకూడదు అనుకున్నాను కానీ సతీష్ గారు, ఇవాళ మేము వచ్చినటువంటి 100 రోజుల్లో మమ్మల్ని ఇన్ని ప్రశ్నలు ఇన్ని మేము చేశాక కూడా వచ్చినటువంటి వరదల్ని మేనేజ్ చేసి ఇప్పుడే ఇవాళే ప్రజలందరికీ కూడా, బాధితులందరికీ కూడా కాంపెన్సేషన్ ఇచ్చాం. నేనేమంటాను, ఇన్ని మేము చేసిన తర్వాత కూడా మమ్మల్ని ఇన్ని మాట్లాడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ 2019లో వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని నెలలకి వాళ్ళు అమ్మఒడి ఇచ్చారు, ఎన్ని నెలలకి వాళ్ళు రైతులకి ఇచ్చేశారు అనేటువంటిది కూడా మనం చేసుకోవాలి.
ఓకే రైట్ రైట్, ఖచ్చితంగా మాట్లాడదాం.
సో అవన్నీ మాట్లాడకుండా
Yes yes yes, very good point, very
నరేంద్ర గారు మాట్లాడండి.
24 గంటలు మేము మీ మీద బురద
good point Jyotsna గారు, వెరీ గుడ్
నరేంద్ర గారు మాట్లాడండి.
చల్లుతామంటే తుడుచుకోవడానికి మేము సిద్ధంగా లేము.
పాయింట్. ఎందుకో చెప్తున్నాను చూడండి, మీరు అన్నారు చూసారా,
రైట్ రైట్, జ్యోత్స్న గారు
ఒకటి చెప్తున్నాం,
మీరు మీరు
ఒక్క నిమిషం.
వీలైతే మీ పార్టీలో నాయకుల్ని మీరు కాపాడుకుంటూ మాట్లాడుకోండి, మాట్లాడుకొని వాళ్ళని ఆపుకుంటే ఆపుకోండి.
మీరు కాంపెన్సేషన్ వరద బాధితులు ఉన్న ఏరియాలో ఇచ్చానని చెప్పని మీరు అంటున్నారు. రండి మేము చూపిస్తాం, ఎన్ని కుటుంబాలకి అందలేదో నేను చూపిస్తాను మీకు.
అది మీకు కుదరకపోతే అది మీకు కుదరకపోతే వదిలేయండి.
ఇంకొక విషయం చెప్తున్నా, చాలా చాలా కరెక్ట్ పాయింట్ చెప్పారు మీరు.
అంతేగాని మా మీద పడి ఏడిస్తే
అమ్మఒడి ఇచ్చారా
జ్యోత్స్న గారు ఒక్క
ఏమీ లేదు.
లేదా అని చెప్పని.
నిమిషం. జ్యోత్స్న గారు ఒక్క నిమిషం.
మన పార్టీని
రాష్ట్రం
జ్యోత్స్న
వద్దనుకొని ప్రజలు
కాదు,
గారు ఒక్క నిమిషం.
వెళ్ళిపోతున్నారు.
రాష్ట్రం ఆగాలండి జ్యోత్స్న గారు, ఇంకా మీరు ఆగితే నేను క్లారిటీ ఇస్తాను.
జ్యోత్స్న గారు ఒక్క నిమిషం.
రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచం మొత్తం తల్లకిందులైపోయి కరోనాతో తిండికి కూడా గడవని పరిస్థితుల్లో కూడా ఒక్క స్కీమ్ ని కూడా ఆపకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా బ్రేక్ ఇవ్వకుండా అమ్మఒడి కానీ రైతులకి కానీ ఇవ్వాల్సినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్ గా అందజేశారు.
చెప్పండి.
అది మీకు రాష్ట్ర బడ్జెట్ ని ఎంత చక్కగా ప్లాన్ చేశారో ఆ విషయం
అబద్ధాలు చెప్పకండి సార్
Okay
మీరందరూ
దయచేసి ప్లీజ్.
okay,
కూడా అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
right right.
తప్పనిసరిగా అప్రిషియేట్. ఎక్కడ బ్రేక్ ఇవ్వాల, స్టార్ట్ చేస్తే బ్రేక్ అనేది ఇవ్వాల
Narendra గారు, ఈ హామీల అమలు పాలన మీద మీ రెండు పార్టీల మధ్య మాట్లాడుతూ నడుస్తూనే ఉంది. ఓకే, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నాక ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న పార్టీ నేతలు మారడము, అటు నుంచి ఇటు రావటం అనేది సహజమైన ప్రక్రియగా మారిపోయింది భారతదేశ రాజకీయాల్లో. ఒక రెండు తెలుగు రాష్ట్రాలకి అది పరిమితం కాలేదు, అన్ని చోట్ల అలాగే ఉంది. కానీ వన్ బై వన్ మీ పార్టీకి విశ్వసనీయంగా ఉంటారన్న నేతలు కూడా మీ పార్టీ పట్ల విశ్వసనీయత ప్రదర్శించకుండా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్న పరిస్థితి ఎందుకు వస్తుంది?
సార్. వ్యత్యాసం చెప్తున్నాను సతీష్ గారు, మేము
మీకు ఉన్న బలం ఆ మాత్రం చెప్పుకోదగ్గ బలం రాజ్యసభలోనే ఉంది. రాజ్యసభలో ఆల్రెడీ ముగ్గురు వెళ్ళిపోయారు.
ఒకటేనండి
అలాగే వ్యాపారాలు చేసే వ్యాపారవేత్తలుగా ఉన్న మరో ముగ్గురు దగ్గరలోనే వెళ్ళబోతున్నారన్న చర్చ జరుగుతోంది.
సార్. సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ అన్నారు కదా ఇందాక, మేము కేవలం ప్రజల కోసం పెట్టే పార్టీ అని చెప్పాను. ఎవరు పార్టీ పెట్టినా ప్రజల కోసం పెడతారండి, ఎవరు వ్యాపారాల కోసం పెట్టరు. ట్యాగ్ లైన్లు పెట్టుకున్నంత మాత్రాన దాని యొక్క వాళ్ళు నిరవధికంగా 40 సంవత్సరాల నుంచి వాళ్ళు సీఎం ఎందుకు అవలైపోయారు చెప్పండి? నిరవధికంగా వాళ్ళు
మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం సార్. మేము ఏంటంటే జీవితకాలం శాశ్వత అధ్యక్షుల్ని నియమించుకునే పార్టీ కాదు sir.
మేడం మేడం Madam
Okay okay okay
దయచేసి ప్లీజ్,
జ్యోత్స్న గారు, మీరు ప్రజాపాలనలో ఉన్నామంటే మేము అదే ప్రజాపాలనలో ఉన్నాం. ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారంగా అందరూ వెళ్ళాలి.
ప్రజాస్వామ్యం అన్నా, ప్రజాస్వామ్యం
మేము పెట్టిన పార్టీ కూడా ప్రజల కోసమే పెట్టాం, ప్రజా సంక్షేమం కోసమే పెట్టాం.
right
ప్రజా సంక్షేమం ప్రతి క్షణం కూడా మేము నిరవధికంగా ఎక్కడా కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా అతలాకుతలం అయిపోయినా కూడా ఇచ్చిన మాటను కూడా వెనక్కి తగ్గకుండా
right okay okay right
సార్, తప్పు సార్, అది
చేసినటువంటి
right
wrong info ఇస్తున్నారు సార్.
పూర్తిగా తప్పేముందండి?
thank you.
ప్రూవ్ చేసినాక కూడా ఇంకా తప్పంటారండి. It is proved
Satish
Right right right
already.
గారు,
thank you thank you.
5 years it is perfectly proved.
మీరు దీని మీద ఒక debate పెట్టండి, ఇదే నరేంద్ర గారిని పిలవండి,
And one more thing, ఎక్కడ కూడా
Right right already 100 రోజుల పాలన పైన
బేగాతో పాటు
పాలన వైపు, ఒక్క నిమిషం అండి,
డిబేట్స్ నిర్వహించాము.
తప్పకుండా
మేము ఎప్పుడు కూడా
ఖచ్చితంగా
తప్పకుండా
పాలన వైపే
హామీల అమలు
తప్పకుండా
దృష్టి పెట్టాం కానీ
పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా పార్టీలు కానీ ప్రశ్నించవచ్చు, తప్పులేదు.
సార్
బట్ ఎందుకంటే
తప్పలేదు.
ఒకటండి,
మేము వాళ్ళు
ప్రతిపక్షంగా
మేము ఎప్పుడు పాలన
ప్రశ్నించాలి, మేము
కొన్ని పార్టీలు ప్రశ్నించవచ్చు,
వైపు దృష్టి పెట్టాం కానీ
సమాధానం చెప్పాలి, చెప్తాం కూడా,
దానికి అధికార పార్టీ ఇవ్వాల్సిన
పక్క పార్టీలోంచి
చెప్తాం కూడా,
వివరణ ఇవ్వచ్చు, అది పెద్ద ఇష్యూ అయితే కాదు.
వివరణ ఇస్తున్నాం, అదే చెప్తున్నాను.
But okay
సతీష్ గారు, మేము పాలన వైపు దృష్టి పెట్టాం కానీ పక్క పార్టీలోంచి
వాళ్ళు ప్రశ్నిస్తే మేము ఖచ్చితంగా వివరణ ఇస్తాం.
okay okay right right already ఇచ్చారు జ్యోత్స్న గారు, మీరు దాని మీద కూడా వివరణ ఇచ్చారు.
ఎప్పుడు లాగుదాం అనేటువంటి ఆలోచన ఏ రోజు కూడా చేయలేదు.
Thank you Narendra గారు, thank you Jyotsna గారు.
నేను ఒకటి.
మనం చూస్తున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ రాజకీయంలో భాగంగానే ఈ జంపింగ్లు జరుగుతున్నాయంటున్నారు. మాకేం సంబంధం, పార్టీ పట్ల విశ్వసనీయత ప్రదర్శించకుండా చాలామంది నేతలు పార్టీ మారటానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం ఏంటని తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తోంది. అటు ఆర్ కృష్ణయ్య రాజీనామా చేయటం, అలాగే బీసీలు అక్కడ న్యాయం జరగలేదు, jagan తనను ఆయుధంగా వాడుకున్నారన్న వ్యాఖ్యలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తోంది. ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలకు తెలుగుదేశం పార్టీకి సంబంధం ఏంటి? ఆయన తెలంగాణ రాజకీయాలకు పరిమితం అవుతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారు, దాని వెనక టీడీపీ ఉందంటూ హాస్యాస్పదమని తెలుగుదేశం పార్టీ అంటుంది. ఇంకా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడబోతున్న నేతల్లో చాలా లిస్టు తెర ముందుకు వస్తున్న నేపథ్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోండి అన్న ధోరణి ప్రదర్శిస్తుందా, లేదంటే బుజ్జగింపులకి ఏమైనా సిద్ధమవుతుందా, మిగతా నేతలనైనా కాపాడుకుంటుందా? చూద్దాం భవిష్యత్ రాజకీయం ఎలా ఉండబోతుందో. ఇది వాటి Prime Time Debate.